గొప్ప సాక్ష్యం నీలిమమ్మ దాచిన్న మీ అందరికి తెలుసు. చాలా కష్టకాలంలో దుఃఖంలో ఉండి జీవితం ఏంటా అని తెలియని పరిస్థితిలో తన ఇద్దరు బిడ్డలను తీసుకుని ఇక్కడికి వచ్చింది. ఒకరోజు ఎవరో చెప్తే, విక్టర్ అన్న చెప్తే, చిన్నపిల్లకు వాళ్ళ అమ్మాయికి లక్కీకి బాగోలేదని ఇక్కడికి తీసుకుని వచ్చారు. ప్రార్థన చేశాను. అప్పుడు నుండి నీలిమ, నీలిమ వాళ్ళ అమ్మ, తమ్ముడు, వాళ్ళ నీలిమ వాళ్ళ నాన్నగారు, వాళ్ళిద్దరు బిడ్డలు రావటం జరుగుతుంది. ఈ మధ్యలో సడన్గా నాకు ఒకరోజు సాయి ఫోన్ చేసి, నీలిమకి ఏడుస్తుంది ఫాదర్ గారు, మీరు ఫోన్ చేయండి, కంగారు పడిపోతుంది అని చెప్పాడు. నేను టెన్షన్ పడి ఏమైందో బిడ్డలకు అనేసి నేను నీలిమకి ఫోన్ చేసినప్పుడు ఏడుస్తూ ఉంది, ఫాదర్ గారు ఇప్పటికే మా ఇంట్లో మేము చాలామందిని కోల్పోయి ఉన్నాం, తమ్ముడికి కామెర్లు సీరియస్గా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అని నాతో చెప్పినప్పుడు నేను కూడా కొంచెం కంగారు పడ్డాను. అప్పటికే కన్నా గౌతమి వాళ్ళ అబ్బాయి విషయంలో టెన్షన్ పడిపోతూ ఉన్నాం. ఆ పిల్లోడికి కావిర్లు బాడీ అంతా పచ్చగా అయిపోయి ఆ పిల్లోడికి సీరియస్ కండిషన్లో కావిర్లు అయిపోయినాయి కన్నాకి. ఆ టెన్షన్లో ఉన్నప్పుడు వెంటనే సూర్యకి కావిర్లేని చెప్పేసరికి మేమందరం కూడా కంగారు పడ్డాం. డాక్టర్లు కొంచెం సీరియస్ అంటున్నారు ఫాదర్ గారు అని చెప్పినప్పుడు ఇక నేను, అయ్యా ఇప్పుడు టెస్ట్లు అవి చేస్తున్నారు, మీరు ఇప్పుడు వద్దులే సాయంత్రం రమ్మని అంది. ఇంకా నేను ఉండలేక ఎవరో పృథ్వీని తీసుకుని మేమందరం కూడా హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళేసరికి నీలిమ వీళ్ళందరూ కొంచెం బాధపడుతూ ఉన్నారు. అక్కడ ఏంటంటే కండిషను, డాక్టర్ గారు అంటున్నారు హాస్పిటల్లో జాయిన్ అయితే జాయిన్ అవ్వమనండి, లేకపోతే మందులు ఇస్తాము, మందులు ఇచ్చిన తర్వాత మళ్ళీ హై లెవెల్లోకి వెళ్ళిపోవచ్చు, ఒక్కోసారి తొందరగా కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈ కావిర్లు అంటే అప్ అండ్ డౌన్ పెరుగుతూ తరుగుతూ పెరుగుతూ తరుగుతూ ఉంటే ఒకసారి ఇరవైకి ఇరవై రెండుకి వెళ్ళిపోతాయి అని చెప్పి ట్యాబ్లెట్లు ఇచ్చినప్పుడు నేను ఒకటి అడిగాను, ప్రభా ఆ బిడ్డలు నిన్ను నమ్ముకున్న బిడ్డలు, కేవలం నీపైన ఆధారపడి జీవించే బిడ్డలు ప్రభా, కావిర్ల విషయంలో సహాయం చేసి అవి త్వరగా తగ్గిపోయే కృపను అనుగ్రహించు ప్రభా అని నేను ప్రార్థన చేసి వచ్చాను. తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఇంటికి కూడా వెళ్ళి ప్రార్థన చేశాను. నిజంగా దేవుడు ఎంత గొప్పోడంటే, ఎంత శక్తిమంతుడంటే, అందుకనే దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు తన సేవకుల్ని. కడపటి వారు మొదటివారు, మొదటివారు కడపటివారు అంతే. చూడండి, ఎప్పుడైతే రెండవసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ప్రార్థన చేశానో, టెస్ట్కి వెళ్ళినప్పుడు టెస్ట్లకు వెళ్ళినప్పుడు గ్రాడ్యువల్గా ఆ కావులు, అంటే ఎక్కువ కాలం కూడా కాలేదు, విత్ ఇన్ డేస్లో రెండు మూడు రోజుల్లోనే పూర్తిగా కావులు తగ్గిపోయే పరిస్థితి బిడ్డకు వచ్చేసింది. కావులు పచ్చగా, కళ్ళన్నీ పచ్చగాని, బాడీ పచ్చగాని, నీలిమ బాధపడుతుంది, పేరెంట్స్ బాధపడుతుంది, కంగారు పడుతున్నారు. ఒక్కటే చెప్పానమ్మా, నీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించావు, నీకు శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించావు, దేవుడు ఖచ్చితంగా సూర్యకి తమ్ముడు అనమాట, నీలిమ వాళ్ళ తమ్ముడు, ఖచ్చితంగా దేవుడు స్వస్థతనిస్తాడంటే. రెండోసారి కూడా నేను సడన్గా వేరే వాళ్ళని తీసుకుని వెళ్తే తమ్ముడు హాస్పిటల్కి వచ్చాడు. నేనే డాక్టర్ గారికి చూపించాను, లిఖిత డాక్టర్ గారు, లిఖిత హాస్పిటల్ కదమ్మా అది, ఆయన మంచోడు, నేను ఎలాగైనా చాలా గౌరవిస్తాడు, బిల్లు కూడా చాలా తగ్గిస్తాడు ఎవరికన్నా తీసుకువెళ్తే. ఆయన చెప్పి చక్కగా తగ్గిపోయిందండి, ఇంకా కొద్ది రోజులు మెడిసిన్ వాడితే పూర్తిగా తగ్గిపోద్దని చెప్పారు. అంటే ఆ కావిరిలోనే కొంచెం సీరియస్ కండిషన్లో ఉన్న కావిరిలో సూర్యకి వచ్చింది, హెపటైటిస్ ఏ అంటారు దాన్ని, అది వచ్చింది. అది వచ్చినప్పుడు రెండు మూడు నెలల వరకు అవి తగ్గదు. కానీ మరి దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేసిన తర్వాత విత్ ఇన్ డేస్లో, అంటే వారం రెండు వారంలోనే పూర్తిగా బిడ్డకి కావిర్లు తగ్గిపోయినాయి. దేవుడు మరి సూర్య పట్ల గొప్ప కార్యం చేశాడు. పూర్తిగా దేవుడు అతనికి స్వస్థత ఇచ్చినందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord, hallelujah.